హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలాగున్నారు? ఈరోజైతే ఒక స్పెషల్ పప్పుల లడ్డుకి అయితే వచ్చేసానండి. ఇదిగోండి, ముందుగా అయితే ఒక కప్పు పప్పులు తీసేసుకున్నా, ముక్కాల కప్పు చక్కెర అయితే తీసేసుకున్నానండి. ఇదిగోండి, ఒక కప్పుమైన ఎండి కొబ్బరి అయితే తురిమి నేను పక్కన పెట్టేసుకున్నా అండి. కొద్దిగా నెయ్యి, కొన్ని జీడిపప్పు, ఒక 3 ఏలాచిలండి ఇలా తీసేసుకుంటున్నా అండి. ముందుగా అయితే నేను ఇవన్నీ తీసేసుకున్న తర్వాత బాండి అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకొని సిమ్లోనే ఇవన్నీ దోరగా వేయించేసుకుందాం. ముందుగా అయితే 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని పప్పులు వేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మినప లడ్డు ఎలా చేసుకుంటామో సున్నుండలు సేమ్ ఇది కూడా అలాగే అండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా మీరు వెరైటీగా ఏదైనా తింటారు నాకు స్పెషల్గా చెప్పండి కామెంట్ చేసి. ఇదిగోండి, ఇలా దోరగా అయితే వేయించేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి బాండి పెట్టేసి 2 స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకున్నానండి. ఇందులోకే ఎండి కొబ్బరి అయితే వేసేస్తున్నా. కానీ మంట అయితే చాలా సిమ్లో పెట్టేసేయాలండి, ఇది తొందరగా మాడిపోయిద్ది. ఇలా దోరగా వేయించేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఈ రెండు వేగిన తర్వాత కొద్దిగా అయితే నెయ్యి వేసేసుకొని ఇందులోకి కొన్ని జీడిపప్పు ముందుగా చూపించాం కదండి, అవైతే వేసేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా కలర్ మారేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని ఒక చిన్న ప్లేట్లోకైనా గిన్నెలోకైనా తీసేసుకుందామండి. కొద్దిగా జీడిపప్పు ఎక్కువగా ఉంటే టేస్ట్ మరింతగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ చల్లారాయి. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీకి పట్టేస్తానండి. కొద్దిగా బరక బరకగానే పట్టుకోవాలి. చిన్నపిల్లలు తినే మటుకైతే కొద్దిగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా ఎండి కొబ్బరి కూడా పట్టేసుకున్నాను. ఇందులోకే చక్కెర కూడా మిక్సీకి పట్టేసుకోవాలండి. ఇదిగో చక్కెర అయితే చాలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా చూపించిన ఏలక్కల పొడి అయితే తీసేసుకున్న, జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి వేసేస్తున్నాను. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే టేస్ట్ ఇంకా మరింతగా పెరిగిపోతుంది. ఇదిగో చేత్తో ఇలా కలిపేసి మనకైతే లడ్డు వస్తుందా రాదా అని అయితే నేను ఒకసారి టెస్ట్ చేస్తున్నా, రావట్లేదు కాబట్టి ఇంకా కొద్దిగా నెయ్యి అయితే ఒక 2 స్పూన్లు మైన వేసేస్తున్నా అండి. ఇదిగోండి, ఒక 2 స్పూన్లు మైన వేసేసుకుంటే చాలండి, లడ్డుకి కట్టుకోవడానికైతే సరిపోయిద్ది. ఇంకొకసారి కలిపేసుకొని లడ్డు అయితే కట్టేసుకుందామండి. ఇలాగా మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసింటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా ఎంతో టేస్టీగా ఉండే పప్పుల లడ్డు. ఇదిగోండి, ఇలా అన్ని లడ్లు అయితే కట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇలా అయితే వచ్చేసింది. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇచ్చేకైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అన్నీ కట్టేసుకుంటున్నా అండి నేనైతే. ఇదిగోండి, ఇలా రావాలండి. ఈ సైజ్ అయితే సరిపోతాయి. ఇదిగో మా స్పెషల్ పప్పుల లడ్డు అయితే తయారైపోయింది. ఇదిగోండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.